హలో అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu, Khammam properties. Thank you so much అండి. మన ఛానల్ని ఫాలో అవుతున్న వాళ్ళకి, అదేవిధంగా కొత్తగా చూస్తున్న వాళ్ళకి, అదేవిధంగా మన మార్కెటింగ్ మిత్రులు కానివ్వండి, ఫ్రెండ్స్కి కానివ్వండి, రిలేటివ్స్ కానివ్వండి, very very thank you so much మీ అందరికి కూడా. ఇలాగ మన ఛానల్ ఎప్పుడు కూడా ఫాలో అవ్వండి, మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. సో వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. దాంతోపాటు ఈ రోజు అయితే ఖమ్మం టు ఇల్లెందు హైవేలో మాకు మంచి ప్లాట్ తీసుకురావడం జరిగిందండి. మీరు చూస్తున్నారు కదండి, ఇల్లెందు రోడ్డు చాలా అద్భుతంగా ఫాస్ట్గా మంచిగా డెవలప్మెంట్ అవుతుంది. ఎటు చూసినా గవర్నమెంట్ ప్రాజెక్టులు, అదేవిధంగా ఒక మంచి అసలుకి ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకి ఈ హైవే చాలా బాగుంటుందండి. మీరు చూస్తున్నారు కదా, చూడండి, ఇటు బూడిదంపాడు వరకు, అంటే రఘునాథపాలెం రైతు వేదిక నుంచి బూడిదంపాడు వరకు కూడా సెంటర్ లైటింగ్తో ఫాస్ట్గా వర్క్ జరుగుతుంది. ఇన్వెస్ట్మెంట్ చేయాలి అని ఆలోచన ఉన్న వాళ్ళు ఇప్పుడే ఇన్వెస్ట్మెంట్ చేయండి అండి. ఎందుకంటే ఇల్లెందు రోడ్లో రాబోయే రోజుల్లో ఇంకా ధరలు పెరిగే అవకాశం ఉంది కాబట్టి సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఇప్పుడైతేనే మీకు కొంచెం ఒక రూపాయి అటు ఇటు అని తీసుకోవచ్చు. ఇంకా రేట్లు పెరిగిన తర్వాత ఇప్పుడున్న ప్లాట్ కాస్ట్ డబుల్ అయినాయి అనుకోండి, అప్పుడు ఇంకా రేట్లు పెరుగుతాయి కదండి. ఇది గమనించగలరు. సో కొంచెం ఒక ఒక పదిహేను లక్షలు ఉన్నాయండి, పదిహేను లక్షలు ఉన్నాయి, లేదంటే ఒక ఇరవై లక్షలు ఉన్నాయి, ఒక వంద గజాలు కావాలి, రెండు వందల గజాలు కావాలి అనుకున్న వాళ్ళు నా నెంబర్ ఫోన్ చేయండి. ఈ రోజు అయితే ఒక తక్కువ ధర ప్లాట్, మంచి ప్లాట్ ఉన్నది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మెజర్మెంట్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అండి. ఫోకస్ వినండి. ఈ ప్లాట్ మీకు నచ్చింది అనుకోండి, నాకు హండ్రెడ్ పర్సెంట్ నాకు కాల్ చేయండి. మీ త మీకు వెళ్ళి నేను తీసుకెళ్ళి చూపించి హ్యాపీగా మీకు నచ్చితే మీరు నెక్స్ట్ ప్రాసెస్ చేసుకోవచ్చు. ఓకేనా? మీకు ముప్పై ఆరు వెడల్పు వస్తుందండి. ఓకేనా? ప్లాట్ కొలతలో నలభై పొడవు వస్తుందండి. నూట అరవై గజాల ప్లాట్ తూర్పు ఫేసింగ్ వస్తుందండి. మనకు వచ్చేసి పదమూడు లక్షల అరవై వేలు అవుతుందండి ప్లాట్ కాస్ట్. ఓకేనా? సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేయండి, హ్యాపీగా మీకు సైట్ విజిట్ నేను చేపిస్తానండి. ఓకేనా? గమనించగలరు. ఇకపోతే ఇల్లెందు రోడ్డు ఈ ప్లాట్ దగ్గరలో వచ్చేసి మనకి మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. దాంతోపాటు వచ్చేసి మంచుకొండ దగ్గరగా ఉంటుంది. దాంతోపాటు ఆ రఘునాథపాలెం పోలీస్ స్టేషన్ కూడా దగ్గరగా ఉంటుంది. కొత్త బస్ స్టాండ్ కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఇక సింపుల్గా చెప్పాలంటే ఫ్యూచర్లో ఈ ఏరియా కూడా కార్పొరేషన్ కలిసింది అనుకోండి, కలవబోతుంది, కలిసిందనుకోండి ఇంకా రేట్లు పెరిగే అవకాశం ఉంది. సో అందువల్లనే ప్లానింగ్ ఉన్న వాళ్ళు, ఎందుకంటే నాగపూర్ అమరావతి కూడా చాలా దగ్గరగా ఉంటుంది. అదేవిధంగా కేజీ టు పీజీ స్కూల్ ఒకటి స్కూల్ ఒకటి కానివ్వండి, ఈ సరౌండింగ్లో రఘునాథపాలెం సరౌండింగ్లో ఇరవై ఆరు వేల ఎకరాల గవర్నమెంట్ ల్యాండ్ ఉందండి. అంటే ఫ్యూచర్లో ఏ ప్రాజెక్టు రావాలన్నా కూడా ఇటువైపే వస్తుంది. అందువల్ల ఇటువైపు కూడా బాగా డెవలప్మెంట్ అవుతుంది. సో అందుకనే ప్లాన్ చేసుకోండి. మీకు చూస్తున్నారు కదా గుట్టలు, అవన్నీ కూడా గవర్నమెంట్కి సంబంధించినవేనండి ఆ గుట్టలు కూడా. సో అందువల్ల ఈ సరౌండింగ్ దగ్గరలో ఈ ప్లాట్ అన్నది తీసుకురావడం జరిగింది. మీరు చూస్తున్నారు కదా, అక్కడ వర్క్ జరుగుతుంది చూడండి, జూమ్ చేశాను. సో సో చూస్తున్నారు కదా, దీనికి దగ్గరలో ఉందండి. సో ప్లాన్ చేసుకోండి, మీకు కనిపిస్తున్న నెంబర్ ఫోన్ చేయండి. మీకు ఓకే, నాకు ఫోన్ చేస్తే మీకు సైట్ విజిట్ నేను చూపిస్తాను. హ్యాపీగా ప్లాట్ మీకు నచ్చింది అనుకోండి, హ్యాపీగా మీకు బుక్ చేసుకోవచ్చు. ఓకేనా? ఎప్పుడు కూడా మన ఛానల్ వాచ్ చేస్తుండండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. వాళ్ళు కూడా నచ్చితే హ్యాపీగా వాళ్ళు కూడా బుక్ చేసుకుంటారు. ఓకేనా? ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. మరొకటైతే మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you so much.